Hello friends, welcome to my channel. It's me crazy Sravani. Tada, weekend special మేమైతే ప్రాన్స్ తెచ్చుకున్నాము. మీరేం చేసుకున్నారో కామెంట్ చేయండి. ఇప్పుడు చూపించేస్తా క్లీనింగ్ దగ్గర నుంచి. సో పెద్ద కష్టమేం కాదు, ఈజీనే చేసుకోవడం. చూపించేస్తాను నేను మీకు. ఓకే, సో ఇప్పుడు దీన్ని నీట్గా ఈ హెడ్ ఉంటుంది కదా, ఫస్ట్ ఇలా ఈ షెల్ తీసేసేయండి. మీకు అర్థమవుతుందా? ఇట్లా షెల్ ఉంటుంది, అది రిమూవ్ చేసుకోవాలి. చాలామంది టైల్ కూడా ఉంచుకుంటారు, నాకైతే అలవాట్లేదు. సో ఈ బ్యాక్ సైడ్ కూడా ఇట్లా తీసేసుకోవడమే. అండ్ హెడ్ దీనిలో ఇట్లా బ్లాక్ కలర్లో ఒకటి ఉంటుంది, దాన్ని డీవైనింగ్ చేసుకోవాలి యాక్చువల్లీ. సో దీనిలో ఒకటి బ్లాక్ కలర్ వెయిన్ అంటాం దాన్ని, దాన్ని తీసేసుకోవాలి. అది ఎట్లా తీసుకోవాలో కూడా మీకు చూపిస్తా. ఫస్ట్ ఇట్లా షెల్ అంతా రిమూవ్ చేసేసుకోవాలి. ఇట్లా ఇక్కడ జస్ట్ ఇట్లా కనిపిస్తుందా మీకు? ఇది బ్లాక్, ఇది తీసుకోవాలి, ఇది మంచిది కాదు. దాని వేస్ట్ అంతా దీనిలోనే ఉంటుంది అనమాట. సో ఇట్లుంటుంది. సో అది తీసేసుకోవాలి. కొన్నిటికి మనం కట్ చేయాల్సిన అవసరం లేదు, మనం హెడ్ రిమూవ్ చేసేటప్పుడు దాంతోపాటు వచ్చేస్తుంది. సో ఇదిగో దీనిలో కూడా ఇట్లుంది. సో అట్లా ఇంక అన్నీ నీట్గా క్లీన్ చేసేసుకోవడమే. కొరియన్స్, థాయిలాండ్ ఇట్లా వేరే కంట్రీస్లో అయితే ఆ హెడ్ షెల్ కూడా ఇట్లనే ఉంచేసుకొని బాయిల్ చేసుకుంటారు. బట్ మనకు అలా అలవాటు ఉండదు కాబట్టి మొత్తం నీట్గా క్లీన్ చేసుకోవడం బెటర్. ఇవి క్లీన్ చేస్తుంటే నాకు ఒకటి గుర్తొచ్చింది ఫ్రెండ్స్, ఏంటంటే లాక్డౌన్ అప్పుడు మేము ప్రాన్స్ బాగా తిన్నాము. ఎందుకంటే మనకి అప్పుడు లాక్డౌన్స్ అప్పుడు ట్రాన్స్పోర్ట్ అవేం లేకపోతుండే కదా. సో ఆ ట్రాన్స్పోర్ట్ లేకపోవడం వల్ల చెరువుల్లో పండిస్తారు కదా, వాళ్ళు ఏంటంటే ఎవరన్నా నార్మల్గా ఇలా ఊర్లో అమ్ముకునే వాళ్ళకి తక్కువ కాస్ట్కి ఇచ్చేవాళ్ళు. అప్పుడు మాకేంటంటే బాగా దొరికేవి. ఇంకా అలా దొరికినప్పుడు తక్కువ కాస్ట్కి అండ్ హెల్తీ ఫుడ్ వస్తే ఏంటి, మాది ఆంధ్ర, ఫ్రెష్గా దొరికేవి. ఇంకా బాగా తిన్నాం అనమాట. అది బాగా గుర్తొచ్చింది నాకు ఇవి క్లీన్ చేస్తుంటే.
ఇవి మా అమ్మ అయితే ఇంకా బాగా చేస్తుంది. మా అమ్మ మా అక్క క్లీనింగ్ చాలా ఫాస్ట్గా చేస్తారు, వాళ్ళ దగ్గరే నేను నేర్చుకున్నా. నాకేంటంటే కొంచెం టైం పడుతుంది అనమాట, బట్ అయినా చేస్తున్నా. సో చూడండి, ఇదిగో ఈ బ్లాక్ థింగ్. ఓకే, ఇవన్నీ చేసేసాక మీకు లాస్ట్లో చూపిస్తా. సో ఇవన్నీ క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసేసుకున్న తర్వాత చూడండి ఎంత వేస్టేజ్ వచ్చిందో. ఈ తలకాయలు ఈ పైన ఇదంతా తీసేసరికి మనకి మిగిలింది ఇవే. హాఫ్ కేజీ తీసుకున్నాము. హాఫ్ కేజీ తీసుకుంటే లైక్ ఆల్మోస్ట్ ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఈ షెల్లే పోతుంది. ప్రాన్స్ మనకి ఇన్నే వచ్చాయి అనమాట. సో ఇంకా ఇది అయిపోయింది. ఇప్పుడు జస్ట్ క్లీనింగ్ చేసేసుకొని కుకింగ్ చేస్తా, అది కూడా మీకు చూపిస్తాను. సో ఇక్కడ క్లీన్ చేసుకుంటున్నా. ఫస్ట్ నార్మల్ వాటర్తో క్లీన్ చేయండి. నెక్స్ట్ ఏంటంటే కొంచెం సాల్ట్ కొంచెం పసుపు వేసుకొని క్లీన్ చేయండి. ఇలా క్లీన్ చేయడం వల్ల ఏంటంటే ఆ నీసు స్మెల్ అనేది పోతుంది. మీకు కావాలంటే లెమన్ కూడా యాడ్ చేసుకొని క్లీన్ చేసుకోవచ్చు, సో that ఫ్రెష్గా ఉంటుంది, స్మెల్ ఏం లేకుండా. ఇక్కడ నేను క్లీన్ చేసుకుంటున్నాను అనమాట నీట్గా. Ignore the background noise guys, ఎందుకంటే పీజీ కదా, అందరు తిరుగుతూ ఉంటారు. So we can't do anything, అందుకని. ఇంక ఇక్కడ నీట్గా ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోండి. ప్రాన్స్ అనేవి ఇంకా బాగా స్మెల్ వస్తాయి, అందుకే టూ త్రీ టైమ్స్ నీట్గా క్లీన్ చేసేసుకోండి. మనకి క్లీనింగ్ కూడా వాళ్ళే చేసిస్తారు, కానీ ఏంటంటే వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తారు కదా, వేరే కస్టమర్స్ ఉంటారని. అందుకే నాకు నీట్గా అనిపించింది, అందుకని నేనే క్లీన్ చేసుకున్నా.
సో ఇలా ఈవినింగ్ టైంలో మేము నీట్గా కుక్ చేసుకుంటూ ఉన్నాం. ఈ వ్యూ బాగుంటుంది మా హాస్టల్ రూమ్లో నుంచి. మార్నింగ్ ఫ్రెష్గా ఇది చూస్తే అప్పుడప్పుడు we'll enjoy our coffee also. So ఇప్పుడు నెక్స్ట్ మన బ్యాక్ టు ప్రాసెస్.
ఇలా వస్తే ఇప్పుడు ఇవి క్లీన్గా చేసి పెట్టుకున్నాను అనమాట. సాల్ట్ అండ్ పసుపు వేసి క్లీన్ చేసుకున్నాం కదా, దానిలోకి మళ్ళీ ఇప్పుడు కొంచెం పసుపు అండ్ then కొంచెం సాల్ట్. సో సాల్ట్ కొంచెమే వేసుకుందాం, ఎందుకంటే మరి కర్రీలో వేసుకుంటాం కాబట్టి అంత not required. ఈ రెండు వేసేసి వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇవి బాయిల్ అవుతున్నప్పుడు అదే వాటర్ వస్తుంది. సో జస్ట్ ఇట్లా మనం ఆన్ చేసేసుకొని బాయిల్ చేసుకోవడమే, that's it. ఇవి బాయిల్ అయ్యాక మనము కర్రీ ప్రొసీజర్ చూద్దాం. సో ఇవి మనము స్టార్టింగ్ చూసినప్పుడు ఇట్లున్నాయి కదా, ఇంత పెద్దగా. కుక్ అయిపోయాక చూడండి ఎంత చిన్నగా అయిపోతాయో. ఇట్లా ఇదిగో చూడండి, ఇప్పుడే అయిపోతుంది, రౌండ్గా ఫోల్డ్ అయిపోతాయి ఇలా. తర్వాత చూపిస్తాం మీకు ఇవి బాయిల్ అయ్యాక. సో ఇప్పుడు లిడ్ పెట్టేసుకొని దానిలో వాటర్తోనే కుక్ అయిపోతాయి. సో మధ్యలో ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం.
చూడండి, నేను ఏం వాటర్ యాడ్ చేయలేదు. ఇట్లా వాటర్ దాని అంతటికి అదే వస్తుంది. వాటర్ వచ్చి కుక్ అయిపోతుంది అనమాట అదే వాటర్తో. అందుకే మనం ఎక్స్ట్రా వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఆల్మోస్ట్ నాన్ వెజ్ ఫుడ్స్ అంతకీ ఇలానే వాటర్ వస్తుంది. ఎక్స్ట్రాగా ఏం వేయకండి, వాటర్ అయిపోయే వరకు ఉంచుకొని ఆఫ్ చేసేసుకోవడమే, then curry చేసేసుకోవచ్చు.
సో ప్రాన్స్ కర్రీకి కావాల్సిన ఐటమ్స్ ఇప్పుడు చెప్తాను. వన్ ఆనియన్, అంటే ప్రాన్స్ క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. మాది హాఫ్ కేజీ కాబట్టి just one onion, two tomatoes. చింతపండు పులుసు వేసుకునే వాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు, నేను ఓన్లీ టొమాటోస్ యూజ్ చేస్తున్నా. టూ పచ్చిమిర్చి, పసుపు హాఫ్ టేబుల్ స్పూన్, ధనియాల పొడి అండ్ గరం మసాలా, అల్లం వెల్లుల్లి paste one table spoon, so కారం, సాల్ట్ సరిపడా, కొత్తిమీర. ఇంతే సింపుల్గా ఇవి. సో ఇవన్నీ కట్ చేసేసుకొని మనం మేకింగ్ ప్రాసెస్కి వెళ్ళిపోదాం. కట్ చేసుకుంటున్నా చిన్న చిన్నగా అన్నీ ఫస్టే. పచ్చిమిర్చి టూ స్లైసెస్గా కట్ చేసేసుకోండి. కావాలనుకుంటే చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు, స్పైస్ ఎక్కువ తినేవాళ్ళు. టొమాటోస్ అయితే చాలా చిన్నగా కట్ చేసుకుంటున్నాము. ఇది కట్ చేసుకొని ఇలా పీసెస్ లాగా కాకుండా మిక్సీ పట్టుకొని గ్రేవీ లాగా కూడా వేసుకోవచ్చు. మాకు ఇక్కడ పీజీలో ఆ ఫెసిలిటీ ఉండదు కాబట్టి మేము అన్నీ ఏంటంటే చిన్న చిన్నగా చాప్ చేసుకొని గ్రేవీ వచ్చేలాగా వేసేసుకుంటాము. మీకు మిక్సీ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి మీరు గ్రైండ్ చేసేసుకోవచ్చు హ్యాపీగా. చాపింగ్ బోర్డు ఉంటే బాగుంటుంది, బట్ పీజీలో అవన్నీ అంటే కష్టం కాబట్టి ఇలా ప్లేట్స్లోనే అడ్జస్ట్ చేసేసుకుంటాం. ఆనియన్స్ కూడా ఇట్లనే చిన్నగా చాప్ చేసేసుకోవాలి. ఇంట్లో పేరెంట్స్ చేసి పెడుతుంటే మనకేం అర్థం కాదు, కానీ ఇక్కడ మేము చేసుకుంటుంటే ఇంత ప్రాసెస్ అని అనిపిస్తుంది. ఓకే, పీజీలో మనకి సీ ఫుడ్ పెట్టరు కాబట్టి ఇంత కష్టపడడంలో తప్పు లేదనిపిస్తుంది. మీరు కూడా ఇది చూసి ట్రై చేస్తే కింద కామెంట్స్లో పోస్ట్ చేయండి, మీ కామెంట్స్ని చదువుతాం.
సో ఇప్పుడు ఆనియన్ కట్ చేసేసుకుంటాం. ఆనియన్ ఏంటంటే కొంతమందికి పవర్ఫుల్గా కట్ చేయలేరు, అలాంటి వాళ్ళు ముందే ఇలా పీల్ ఆఫ్ చేసేసుకొని వాటర్లో వేసుకొని పెట్టుకోండి, సో that అంత పవర్ అనిపించదు. లైఫ్లో దేనివల్లనే ఏడుస్తామో లేదో తెలియదు కానీ ఈ ఆనియన్ అయితే చాలాసార్లు ఏడిపించేసింది నన్ను. Yeah, but that's okay. ఇప్పుడు వాష్ చేసేసుకొని కట్ చేసేసుకుంటా.
సో ఆనియన్స్ కూడా ఇట్లా చిన్న చిన్నగా కట్ చేసేసుకున్నాను అంతే. సో ఆనియన్స్, టొమాటోస్, పచ్చిమిర్చి, ఇంకా ఈ ఐటమ్స్ అన్నీ మనకి కావాలి. ఇప్పుడు కర్రీ చేసే చేసేటప్పుడు చూపిస్తాను మీకు.
సో ఫస్ట్ ప్యాన్ హీట్ ఎక్కాక ఆయిల్ వేసుకోండి, కొంచెం ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే సీ ఫుడ్ కొంచెం స్మెల్లీగా ఫీల్ అవుతారు అందరూ, అందుకని కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇంకా ఈ ఆయిల్ హీట్ అయ్యాక ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకున్నాను నేనైతే. కొంతమంది బిర్యానీ స్పైసెస్ అవి కూడా వేసుకుంటారు, అలా ఇష్టం ఉండే వాళ్ళు అవి వేసుకోండి. పచ్చిమిర్చి ఫ్రై అయ్యాక ఆనియన్స్ వేసుకున్నాను నేను. అవి కూడా కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. సో ఇక్కడ ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి. ఆనియన్స్ కొంచెం తొందరగా ఫ్రై అవ్వాలంటే జనరల్లీ సాల్ట్ వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. నేనైతే సాల్ట్ వేసుకుంటాను, ఆనియన్స్ కొంచెం త్వరగా ఫ్రై అవుతాయి అని. సో ఇక్కడ సాల్ట్ వేసుకున్నాను. సో అవి ఫ్రై అవుతూ ఉన్నాయి. సీ ఫుడ్ అంటే అమ్మ వాళ్ళు చేస్తేనే ఆ టేస్ట్ మంచిగా ఉంటుంది. సో ఇక్కడ నేను పసుపు వేసాను. పసుపు కొంచెం వేసుకున్నా, ఎందుకంటే ఆల్రెడీ మనము ముందు బాయిల్ చేసుకున్నాం కదా ప్రాన్స్, అక్కడ పసుపు వేసుకున్నాను కాబట్టి ఇక్కడ నేను పసుపు తగ్గించి వేసుకున్నాను. మీకు కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, ఎందుకంటే పసుపు will be the antibiotic అంటారు కాబట్టి పసుపు మంచిదే, ఎక్కువ వేసుకున్న వాళ్ళు వేసుకోండి. అండ్ ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్, మాకైతే మేము ఇంటి దగ్గర నుంచి తెచ్చుకునేది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని యూజ్ చేస్తాము. మీకు పాసిబిలిటీ ఉంటే మంచిగా అప్పుడే ఫ్రెష్గా చేసుకొని వేసుకోండి, ఆ ఫ్లేవర్ ఇంకా మంచిగా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది ఇంకా ఎక్స్ట్రాగా. మాకు ఆప్షన్ లేదు కాబట్టి మేము ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నవే అట్లా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాం. సో ముందే ఉడకబెట్టుకున్న ప్రాన్స్ ఇవి, ఆ ప్రాన్స్ వేసేసుకుంటున్నాను. ఇదేంటంటే ఆల్రెడీ బాయిల్డ్, జస్ట్ కొంచెం అదే ప్యాన్లో ఫ్రై అవుతుంది అనమాట ఆయిల్లో. ఎక్కువసేపు ఏం ఉంచాల్సిన అవసరం లేదు, జస్ట్ కొంచెం ఫ్రై అయితే టేస్టింగ్ కొంచెం బాగుంటుంది అని చెప్పేసి. సో ఇవి ఫ్రై అవ్వాలి కాబట్టి అన్నీ కొంచెం ఇలా స్ప్రెడ్ చేసుకొని పెట్టుకుంటున్నా, అన్నిటికీ ఈక్వల్ హీట్ వచ్చేలాగా.
టొమాటోస్.
సో టొమాటోస్ వేసుకున్నాం కదా, టొమాటో వేసుకున్న తర్వాత ఇలా లిడ్ పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే ఆ టొమాటోస్ అనేవి కూడా కుక్ అయిపోతాయి. సో జస్ట్ ఒక two to three minutes or five minutes అట్లా ఇలా వదిలేస్తున్నా. సో మనకి టొమాటోస్ కూడా కుక్ అయిపోయింది. ఇప్పుడు నేను ఏంటంటే మనకి కొంచెం కారం, ఆల్రెడీ నేను పచ్చిమిరపకాయ యూజ్ చేశాను కాబట్టి కారం కొంచెం వేసుకుంటున్నా. Then కొంచెం ధనియాల పొడి అండ్ గరం మసాలా. సో ఇవన్నీ నీట్గా కలిపేశాక ఒక టూ మినిట్స్ వదిలేసి, మీకు ఫ్రైలా కావాలంటే ఈ స్టేజ్లో కారము, గరం మసాలా, ధనియాల పొడి వేసాక ఒక జస్ట్ ఒక త్రీ మినిట్స్ వదిలేయచ్చు. వదిలేసి ఇంకా స్టాప్ చేసుకోవడమే. లేదు కర్రీలా కావాలంటే చింతపండు పులుసు యాడ్ చేసుకోవచ్చు. మేమైతే చింతపండు యూజ్ చేయం కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటాను నేను. అండ్ మీకు చెప్పా కదా ప్రాన్స్ మనం తీసుకున్నప్పుడు పెద్దగా ఉంటాయి, బట్ కుక్ అయ్యాక ఇట్లా రౌండ్ అయిపోయి చిన్నగా అయిపోతాయి. చూడండి ఎంత చిన్నగా అయ్యాయో. చూసినప్పుడు అన్ని ప్రాన్స్ కనిపించినాయి, కానీ కుక్ చేస్తే ఇంతే అవుతుంది ప్రాన్స్ కర్రీ. అండ్ లాస్ట్లో కొత్తిమీర, పుదీనా ఇష్టం ఉన్న వాళ్ళు పుదీనా వేసుకొని గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే కర్రీలా చేసుకోవాలనుకున్నా కాబట్టి జస్ట్ కొంచెం వాటర్ యాడ్ చేద్దాం అనుకుంటున్నా. సో జస్ట్ ఈ కప్ ఆఫ్ వాటర్ ఇలా వాటర్ యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ లిడ్ పెట్టేసుకుంటే అయిపోతుంది. కరివేపాకు కూడా మీరు కావాలనుకున్న వాళ్ళు స్టార్టింగ్లో వేసుకోవచ్చు, నేనైతే లాస్ట్లో వేస్తా, ఫ్లేవర్ ఎన్హాన్స్ అవుతుందని. సో స్మెల్ అయితే అసలు క్రేజీ వస్తుంది, మీకు కనిపిస్తుందో లేదో, అట్లీస్ట్ పొగలన్నా చూసి ఆనందపడండి. సో గ్రేవీ టైప్ చేసుకుంటున్నాం కాబట్టి మేము మాకు ఇట్లా చేసుకుంటున్నాము. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఇంకా ఇలా కొత్తిమీర అవి వేసుకొని దించేసుకోవచ్చు. ఫ్రైలా కావాలనుకున్న వాళ్ళు ఏంటంటే ఇంకొంచెం డ్రై అయ్యాక అప్పుడు వేసుకొని గార్నిష్ చేసుకొని దించేయచ్చు. అండ్ దీంతో పాటు కరివేపాకు ఫ్లేవర్ కోసం. కొంతమంది ఆయిల్లోనే ఫ్రై చేసుకుంటారు, అలా కాకపోతే ఇట్లా వేసుకోవచ్చు, ఫ్లేవర్ వస్తుంది. సో జస్ట్ కొంచెం That's it, అంతే. ఇంకా స్టాప్ చేసేసుకోవడమే. ఇలా ఇంకా లిడ్ క్లోజ్ చేసి పెట్టేస్తే మనము ఆ ఫ్లేవర్స్ అన్నీ పడతాయి, ఈ కరివేపాకు, కొత్తిమీర. గుమగుమలాడే ప్రాన్స్ కర్రీ రెడీ.